దేనికైనా అదృష్టం ఉండాలి, నసీబులా రాసుకోవాలి. రాసుకొని వస్తే సుఖపడతారు, సంతోషంగా ఉంటారు, ఆనందిస్తారు అని అంటారు. ఇగో గిడ చూడుర్రి, ఇవన్నీ రోడ్ల మీద వాటి మానాన అవి అక్కడోటి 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 పండుకున్నాయి. చూడు, వాటికి ఏ అదృష్టం లేదు. చూడు, మరి అదృష్టం లేకుండా రోడ్డు మీద పడినాయి. మరి అట్లాంటి రోడ్డు మీదే కుక్కనే, అట్లాంటి రోడ్డు మీద పుట్టిన కుక్కనే ఇగో ఇది. ఇగో దీని అదృష్టం ఇట్లున్నది. ఇది చూడు, ఇది కిచెన్ రూమ్లా, కిచెన్లా హాయిగా కింద మంచిగా బట్ట వేసుకొని ఆరామ్సే ఫ్యాన్ తోటి, ఒక ఫ్యాన్ తిరుగుతాను చూడు పైన, ఫ్యాన్ కింద హాయిగా పడుకున్నది. ఇక దీని అదృష్టము గిట్లున్నది. ఇక చూడు ఇది కిచెను. ఇక వీటి అదృష్టమేమో గిట్లున్నది. ఇక చూడు, ఇవేమో బయట బయట రోడ్ల మీద పడుకున్నాయి ఏ గాలి లేక. చూడు, అదృష్టం అంటే కొన్ని జంతువులకు కొంత మనుషులకు కూడా గట్ల ఉంటుందన్నమాట. దేనికైనా రాసుకొని రావాలని అంటారు. చూడు పాపం అవి రోడ్ల మీద అగమ్య గోచరంగా పడుకున్నాయి. కానీ ఇక మా బంటిగాడు చూడు, ఆరాంసే మంచిగా కింద బట్ట వేసుకొని తల పెట్టి హాయిగా ఫ్యాన్ కింద చల్లగా పండుకున్నాడు. చల్లగా ఆరాంసే పండుకున్నాడు కిచెన్లో. చూసిరు కదా, గట్లుంటుంది అదృష్టం. కొన్నిటికి అదృష్టం గట్లుంటుంది. చూడొచ్చు, ఏదైనా కొన్ని పెట్టి పుట్టి రావాలి అని అంటారు. ఇది కూడా గంతే అనుకోవచ్చు. ఇక మా బంటిగానికి చెప్పాల్సిన అవసరం లేదు, దానికి ఇప్పటికి కూడా రాజభోగమే. ఆరాంసే పరుపుల వంటది, ఫ్యాన్ కింద వంటది, ఎండాకాలం వస్తే కూలర్ వేసుకొని కూడా వంటది. చూడొచ్చు.